ఎన్టీఆర్ ని తిట్టు, మంత్రి పదవి పట్టు. ఆంధ్రప్రదేశ్లో రెండో విడత మంత్రివర్గం త్వరలో ఉండబోతోంది. ఎలా అయినా ఆ మంత్రి పదవి సాధించాలని అనంతపూర్ అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకట ప్రసాద్ అయితే నిర్ణయించుకున్నారు. అయితే రెండో విడతలో మంత్రి పదవి దక్కాలంటే ఇప్పటికిప్పుడు మనం ఏదో అడావుడి చేస్తే తప్ప ఆ మంత్రి పదవి మనకు దక్క. పైన బాస్ దగ్గర ఫుల్ మార్కులు కొట్టేయాలంటే ఎన్టీఆర్ ని తిడితే బాస్ హ్యాపీగా ఫీల్ అవుతాడు అనుకున్నాడేమో, కానీ ఎన్టీఆర్ ని, ఎన్టీఆర్ తల్లిని తిడితే మనకి బాస్ దగ్గర ఎక్కువ మార్కులు పడతాయని ఎన్టీఆర్ ని విమర్శించడం జరిగింది. నువ్వు నిజంగా నీకు పదవి కావాలి, మంత్రి పదవి కావాలి, లేకపోతే వేరే ఏదైనా పదవి కావాలంటే ముందు నువ్వు ప్రజల దగ్గరికి వెళ్ళు, ప్రజల సమస్యలు తెలుసుకో, ఆ సమస్యల్ని పరిష్కరించు. అంతేగా ఇలాంటి పనికి మాలిన పనులు చేయకు. నిజంగా టీడీపీ పార్టీలో నిమ్మల రామానాయుడికి మించిన నాయకుడు ఎవరూ లేరనిపిస్తుంది. ఆయన ప్రజల దగ్గరికి వెళ్తాడు, అవసరమైతే పంట పొలాలలో బురదలో కూడా దిగుతాడు, ఆ సమస్యలు తెలుసుకుంటాడు, వాటిని పరిష్కరిస్తాడు. అందుకే ఆయనకి మంత్రి పదవి ఇచ్చారు అతని కష్టానికి. నువ్వు ఆయనలా కష్టపడు, ప్రజల సమస్యలు తెలుసుకో, అంతేగాని ఇలాంటి డర్టీ పనులు, చీపెస్ట్ పనులు చేయకు. నువ్వు అనుకుంటున్నావేమో ఇంకా టీడీపీ క్యాడర్ ఇంకా నా పైన యాక్షన్ తీసుకోలేదు, ఓ నన్ను వదిలేస్తారేమో అనుకుంటున్నావేమో. టీడీపీ పార్టీ యాక్షన్ తీసుకోకపోయినా సరే ఎన్టీఆర్ ఫ్యాన్స్ మాత్రం నిన్ను వదలరు. నువ్వు తన తల్లి శాలిని గారిని క్షమాపణ చెప్పాలి, బహిరంగంగా చెప్పాలి. లేకపోతే ఇప్పుడు అనంతపురం కడప వరకే పాకింది. ఇది ఇలా ముదిరి రాష్ట్రం మొత్తం, రెండు రాష్ట్రాలు మొత్తం హడలెత్తించేస్తారు. ఫ్యాన్స్ కుప్పలు కుప్పలుగా ఉన్నారు. ఈ రోజు ఎన్టీఆర్ ఫ్యాన్స్ సంఘం నుంచి ఒక ప్రెస్ నోట్ కూడా విడుదలయ్యింది. అందులో ఏముందంటే, ఆనాడు భువనేశ్వరి గారికి ఇలా జరిగితే స్పందించిన టీడీపీ కేడర్ మొత్తం మరి అదే పార్టీకి సంబంధించిన ఎన్టీఆర్ తల్లిని ఇలా సొంత పార్టీ నేత ఇలా అనేసరికి ఎందుకు స్పందించట్లేదో అర్థం కావట్లేదు. సస్పెండ్ అయితే చేయాలని రాశారు. లేదా తన నివాసం వద్ద, హైదరాబాద్లో ఉన్న తన నివాసం వద్దకు వెళ్ళి తన తల్లి శాలిని గారిని క్షమాపణ కోరాలి, అవసరమైతే కాల్ అయినా పట్టుకోవాలి, లేకపోతే వదలమని ఎన్టీఆర్ ఫ్యాన్స్ సంఘం నుంచి అయితే ఒక హెచ్చరిక అయితే విడుదల చేశారు. ఆనాడు భువనేశ్వరి గారికి జరిగితే ఎన్టీఆర్ గారు స్పందించారు. అయినా బుద్ధా వెంకన్న లాంటి నాయకుడు ఏమన్నారంటే, ఆ స్పందన మాకు సరిపోదు, నువ్వేదో సింహాద్రి ఆది సినిమా రేంజ్లో మేము స్పందిస్తారని ఎక్స్పెక్ట్ చేసాం, కానీ నువ్వేదో పెద్ద మేధావిలాగా పెద్ద తెలివైన వాడిలాగా మాట్లాడే ముగిస్తావు అనుకోలేదు అన్నాడు ఆనాడు బుద్ధా వెంకన్న. మరి ఈ రోజు బుద్ధా వెంకన్న గారు ఎక్కడికి వెళ్ళారు? మీరు ఏమైపోయారు? సొంత పార్టీ నేత ఈ విధంగా స్పందిస్తే, ఒక తల్లిని ఇలా దూషిస్తే మరి మీరు ఎందుకు స్పందించట్లేదు? దీని వెనక ఎవరున్నారు? ఎందుకు ఎన్టీఆర్ అండ్ ఫ్యాన్స్ ఇంతలా స్పందిస్తున్నారంటే, టీడీపీ పార్టీకి 90% ఎన్టీఆర్ ఫ్యాన్స్ సపోర్ట్ చేశారు. అది వాస్తవం, ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రతి ఒక్క ఫ్యామిలీలో గొడవలు ఉంటాయి. మళ్ళీ ఏదో ఫంక్షన్లు కానీ చావు పుట్టుక దగ్గర అందరూ కలుస్తారు, అవన్నీ మామూలు. వారి గురించి ఏదో నెగిటివ్ మాట్లాడి మనం మార్కులు కొట్టేద్దామంటే తర్వాత ఏదో ఒక సందర్భంలో వారు వారు కలుస్తారు బాగానే, కానీ మధ్యలో ఎర్రి పప్పలు అయ్యేది ఇలా మాట్లాడిన వారు. కానీ ఎన్టీఆర్ అండ్ ఫ్యాన్స్ ఎందుకు సపోర్ట్ చేశారంటే టీడీపీకి, ఆయన కట్టికాలేంత వరకు టీడీపీ పార్టీలోనే ఉంటారు, అలాగే టీడీపీకి ఫ్యూచర్లో వస్తారనే నమ్మకంతోనే ఓట్లేశారు. అంతేగాని లేకపోతే ఆ లోకల్ ఎమ్మెల్యేలు లేకపోతే ఇతర నాయకులు ఎక్సెట్రా ఎక్సెట్రా మొఖాలు చూసి అయితే ఎవరు వేయలేదు. ఆనాడు శపథం చేశారు కాబట్టి ఈనాడు ఇంకా టీడీపీ పార్టీకి వీడకుండా టీడీపీ పార్టీకి ఓట్లు వేస్తున్నారు. అసలు ఆయన సినిమాలు ఏదో చేసుకుంటున్నాడు, అసలు ఈ రాజకీయాలకు సంబంధం లేకుండా దూరంగా ఉంటున్నాడు. అయినా ఆయన చుట్టూ రాజకీయం చేసేలా చేస్తున్నారు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ అభిమానుల డిమాండ్ ఏంటంటే టీడీపీ క్యాడర్ అతన్ని సస్పెండ్ అయినా చేయాలి, లేకపోతే అతన్ని హెచ్చరించాలి. లేకపోతే ఫ్యాన్స్లో కొత్త అనుమానాలు పుట్టుకొస్తాయి. అతనే అలా మాట్లాడారా, లేకపోతే అతని చేత ఎవరైనా అలా మాట్లాడించారా, అనేక రకాల ఊహాగానాలు అయితే మొదలవుతాయి. మరి ఇతని ఈ ఇష్యూపై టీడీపీ క్యాడర్ ఎలా స్పందిస్తుందో చూడాలి.